2 రోజుల నుంచి కంటిన్యూస్గా చిరంజీవి గారి అభిమానులు, మహానటి హీరో సినిమాలో యాక్ట్రెస్ ఉన్నారు కదా కీర్తి సురేష్, కీర్తి సురేష్ని వరుస పెట్టి బూతులు తిడుతూ ఉన్నారు. అదేంటో ఒక ప్లాన్డ్గా వీళ్ళు తిడుతున్నట్లున్నారు అసలు గ్యాప్ లేకుండా 2 రోజుల నుంచి. అండ్ వీళ్ళు సరే చిరంజీవి గారి మీద అభిమానంతో వీళ్ళ అమ్మాయిని బూతులు తిడితే తిడుతూ ఉండొచ్చేమో, కానీ ఆ బూతులు తిట్టడానికి వీళ్ళు ఎంచుకునేటువంటి ఒక కంటెంట్ ఏదైతే ఉందో కంటెంట్ అబ్జెక్షనబుల్. ఎందుకంటే బేసిక్గా ఆ అమ్మాయి తెలుగు కాదు, తెలుగేనా కాదు కదా, కాదనుకుంటున్నాను నేనంతా, అంటే నేను కాసింత పూర్లేండి ఆ విషయాల్లో. బట్ అది డెఫినెట్లీ తెలుగు వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా ఉండదు వీళ్ళు ఎంచుకున్న కంటెంట్. అసలు విషయం ఏంటి, తాజాగా ఒక ఇంటర్వ్యూలో, అది ఒక సినిమా ప్రమోషను, ఆమె నటించిన సినిమానేమో ఆగస్టు 15కి రిలీజ్ అవుతుందట. ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా మీకు ఎవరు డ్యాన్స్ అంటే బాగా ఇష్టం అని చెప్పి ప్రశ్న అడిగారట. చిరంజీవి గారు వర్సెస్ తమిళ హీరో విజయ్ ఉన్నారు కదా, ఇద్దరిలో ఎవరు అని అంటే ఆ అమ్మాయి విజయ్ అని చెప్పిందట. సరే, ఎవరి ఆప్షన్ వాళ్ళకు ఉంటుంది కదా, ఎవరి ఆప్షన్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇప్పుడు నన్ను మీకు నచ్చినటువంటి మంచి డ్యాన్సర్ ఎవరు అంటే నేను చిరంజీవి గారి పేరే చెప్తాను, ఎందుకంటే నాకు చిరంజీవి గారి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. మీలో ఇంకొకరు ఇంకొకరి డ్యాన్స్ నచ్చిండొచ్చు, ఇంకొకరికి ఇంకొకటి నటన నచ్చిండొచ్చు, కామెడీ ఏదో ఒకటి. అబ్బా అసలు ఈ సినిమా ఉన్మాదం మన వాళ్ళకి మామూలుగా ఉండదు. ఆ అమ్మాయి ఆప్షన్ ఆ అమ్మాయి చెప్పింది అంతే. ఏం బూతులు తిడుతున్నారు మాస్టర్? నేషనల్ మీడియా రాసుకుంటూ వస్తుంది ఈ అంశాన్ని, నేషనల్ మీడియా రాసుకుంటూ వస్తుందండి. అదేమన్నా మంచిదా? చిరంజీవి గారికి కూడా మంచిది కాదు కదా. చిరంజీవి గారి గౌరవాన్ని వీళ్ళు నిలబెట్టాలి అన్న ఆ అమ్మాయిని ఇట్లా బూతులు తిట్టడం ఆపాలి ఆ హీరోయిన్ని. వీళ్ళు ఎంచుకున్న అంశం కంటెంట్ అయిందనుకున్నారు. చిరంజీవి గారితో ఈ కీర్తి సురేష్ గారు బోలా శంకర్ అనే సినిమాలో నటించారు కదా. సినిమా షూటింగ్ అప్పుడట చిరంజీవి గారి ఇంటి దగ్గర నుంచి, ఇంటి నుండి ఫుడ్ వెళ్ళేదట, చాలా ఇష్టంగా కీర్తి సురేష్ తినేదట. చిరంజీవి గారి ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో అన్నారు ఆ సినిమా ప్రమోషన్ అప్పుడు. అండ్ ఒక కుక్కును పెట్టి మరి అమ్మాయికి ఇష్టమైనటువంటి వంటలు మా ఇంటి నుంచి తీసుకెళ్లే వాళ్ళు, బాగా ఇష్టంగా తినేది అని చెప్పి చెప్పారు. దాన్ని బేస్ చేసుకొని చిరంజీవి గారి అభిమానుల పేరుతో వీళ్ళు కుక్క కింద పెట్టినా కూడా విశ్వాసం ఉండేదన్నయ్య, ఇటువంటి బూతులు, ఇటువంటి డాష్కి పెట్టావు, ఏమో అంత ఘోరంగా అవమానిస్తావా చిరంజీవి? చిరంజీవి డ్యాన్స్ బాగలేదు అనలేదు ఆమె, చిరంజీవి డ్యాన్స్ చండాలంగా ఉంటుంది అనలేదు.
ఏమనలే, ఇద్దరిలో విజయ్ డ్యాన్స్ బాగుంటుంది అని చెప్పి అన్నారు. సరే, అమ్మాయికి చిరంజీవితో డ్యాన్స్ చేసే అవకాశం రాకపోయి ఉండొచ్చు. చెల్లెలుగా నటించారా ఆ సినిమాలో? అవును, ఎందుకంటే అది గుర్తుందిగా. ఆ భోలా శంకర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనేమో చిరంజీవి గారి చిలిపి ప్రవర్తన కూడా అప్పుడు పెద్ద వైరల్ అయింది. అదే అమ్మాయి చేయి సంకలో పెట్టుకొని నువ్వు సినిమా అంతవరకు అన్నయ్య అని పరిమితము, నీలాంటి అందమైన అమ్మాయి అన్నయ్య అంటే ఎక్కడ కలుక్కుమంటది, మళ్ళీ వచ్చే సినిమాలో హీరోయిన్గా చేద్దాం, ఇట్లాంటివన్నీ. సరే, అప్పుడు కూడా మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ సెట్ అవుతున్నట్లేదు, సినిమా కూడా అటర్ ఫ్లాప్ అయినట్లేదు. అప్పుడు ఈ వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి అప్పుడు కూడా. సో చెల్లెలుగానే నటించినట్టున్నారు కాబట్టి చిరంజీవి గారితో డ్యాన్స్ చేసే అవకాశం రాక చిరంజీవి గారు ఎంత గొప్ప డ్యాన్సరో తెలియలేదేమో. అండ్ విజయ్తో నటించి 2 సినిమాలు ఏమో నటించింది కాబట్టి ఆయన డ్యాన్స్ అయినా ఆమెకు నచ్చిందేమో, ఏమో ఏదో ఒక అభిప్రాయం ఉంటుంది. దాన్ని ఇంతగానం తిట్టాలా? తిండి కుక్కగా పెట్టింటే ప్రయోజనం ఉండేది కదా అంటున్నారండి కొందరు. చిరంజీవి గారిని అభిమానించే వాళ్ళు ఇలా అంటారా? చిరంజీవి గారిని అభిమానించే వాళ్ళు తిండి పెట్టి బూతులు తిడతారు ఏంటండి? పోనీ వీళ్ళు ఇట్లా తిడుతున్న చిరంజీవి గారికి తెలిస్తే ఆయన ఏమన్నా సంతోషపడతారా? ఆయన వాళ్ళు కూడా బాధపడతారుగా. ఆ అమ్మాయికి ఏమి తిండికి లేక వీళ్ళ దగ్గర పెట్టించుకొని తినే ఉండరు. సినిమా షూటింగ్ అంత కుటుంబ సభ్యులాగా ఉన్నారని చెప్పి ఒక ఆతిథ్యం ఇచ్చి ఉంటారు. ఆతిథ్యం ఇచ్చారు కదా అని చెప్పి ఇష్టమైన హీరో అంటే చిరంజీవి, ఇష్టమైన డాన్సర్ అంటే చిరంజీవి, ఇష్టమైన రాజకీయ నాయకుడు అంటే పవన్ కళ్యాణ్, ఇష్టమైన సైడ్ క్యారెక్టర్ అంటే నాగబాబు పేరు, ఇంకోటి ఇంకోటి అంటే నిహారిక పేరు, అన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పరు కదా. ఆమెకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది కదా, దాన్ని ఎందుకు వీళ్ళు రెస్పెక్ట్ చేయరు? దాని గురించి ఎందుకు తిడుతున్నారు? ఇంగ్లీష్ పత్రికలు రాశాయి ఈరోజు కూడా కొన్ని సినిమాకి సంబంధించిన మ్యాగజైన్లు. ఎందుకు అంత దారుణంగా ఈ చిరంజీవి గారి అభిమానుల పేరుతో? సరే, ఇటువంటి ఉన్మాదం ప్రదర్శిస్తున్న వాళ్ళు చిరంజీవి గారి గౌరవాన్ని తగ్గిస్తున్నారు. సో ఆ విషయం వీళ్ళు తెలుసుకుంటే ఇటువంటి పని చేయరేమో మరి.